ఒక స్పూను ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఎండు కొబ్బరి, ఇవన్నీ వేసి లైట్గా వేయించుకోవాలి. వంకాయ ఫ్రైలోకి చాలా బాగుంటుంది జీలకర్ర. అలాగే ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదా కారం పొడి అయినా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు అయితే ఇంకా బాగుంటుంది. కొద్దిగానే లైట్గానే వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత చింతపండు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వంకాయలకి చింతపండు కంపల్సరీ ఉండాలి, లేకపోతే మీరు నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా నువ్వులు, ఇవి కూడా వేయించుకోవాలి లైట్గా. ఇవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పుట్నాల పప్పు వేసుకోవాలి. ఈ కడాయి వేడిగా ఉంటుంది కదా, ఈ వేడికే కొంచెం లైట్గా వేగుతుంది. మీరు పుట్నాల పప్పు బదులు శనగపప్పు అయినా వేసుకోవచ్చు, పచ్చనగపప్పు. ఇవి కొంచెం చల్లారాక మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. కొద్దిగా ఇప్పుడు ఇవి కొద్దిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని బరక బరకగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
నూనె వేడయ్యాక ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి వంకాయలు. ఈ పొడుగు వంకాయలు అయితేనే బాగుంటుంది వీటికి, లేదా మీరు చిన్న వంకాయలైనా వేసుకోవచ్చు. ఇవి వేసుకొని ఫ్లేమ్ అని తక్కువ పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కారం అయినా వేసుకోవచ్చు, లేదా మీరు మిరపకాయలైనా వేసుకోవచ్చు. నేను 1.5 స్పూన్ కారం వేస్తున్నాను. ఇవన్నీ వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని, అలాగే వంకాయలలో కూడా వేసుకోవాలా. వెల్లుల్లి కూడా ఒక గడ్డ వెల్లుల్లి వేసుకొని బరక బరకగా మిక్సీలో పట్టుకోవాలి. ఈ వంకాయలలో కూడా ఉప్పు వేసాం కదా, నెమ్మదిగా కలుపుకోవాలి. నిదానంగా కలిపితేనే వంకాయలు అనేది ఇరిగిపోకుండా ఉంటవి.
వంకాయలన్నీ ఇలా వేగిపోయినవి. ఇప్పుడు మిక్సీలో పట్టుకున్నాను పౌడరు, ఇది కూడా వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా నలిగిపోకుండా కొంచెం ఇలా కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను.
వంకాయ కారం రెడీ అయితే అయిపోయింది. వేడి వేడి రైస్లో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చక్కగా ఉంది. ఇవి అసలు తొందరగా వేగిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. పప్పుచారు చేసుకుని అందులో కానీ నంచుకుని తింటే బాగుంటుంది. ఇది అలాగైనా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం భలే ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇదేనండి వంకాయ కారం. ఈ తునకలు అనేది తీయొద్దు, లేకపోతే నలిగిపోతాయి. ఇలాగే ఉంచుకొని వేసుకోవాలి, ఫ్రెష్గా ఉండి ఇంకా బాగుంటాయి. ఇవి మా కుండీలలో ఉన్నవి అయితే తెంపిన 2 రోజులు అయింది, ఇంకా ఈరోజు చేశాను.